అల్లుడి మృతిని జీర్ణించుకోలేని అత్త గుండెపోటుతో మృతి చెందిన ఘటన చేగుంట మండలంలో చోటు చేసుకుంది. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని చేగుంట మండలం మక్కరాజుపేట గ్రామంలో గుండెపోటుతో ఇద్దరు మృతి చెందారు. గంటల వ్యవధిలోనే అత్త అల్లుడి మృతితో గ్రామంలో తీవ్ర విషాదం నెలకొంది. గ్రామంలో ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్న నర్సింలు రాత్రి గుండెపోటుతో చనిపోయారు. అల్లుడి మరణం తట్టుకోలేక రోదిస్తున్న అత్త నర్సమ్మ సైతం ఈ ఉదయం గుండెపోటుకు గురై మృతి చెందారు. ఇరువురి మృతితో గ్రామంలో విషాద ఛాయలు నెలకొన్నాయి. రెండు కుటుంబాల్లో పెద్ద దిక్కును కోల్పోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళనకు గురవుతున్నారు.
చదువుతున్నాడు. ఆ, పది సంవత్సరాల నుంచి మా దగ్గర ఈజీఎస్లో ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు. ఆయన చనిపోవడం బాధాకరము. ఆ, పదిహేను రోజుల కింది వరకు కూడా అందరికీ ఉపాధిలో కూలీలకు పని కల్పించడము, వాళ్ళకు పేమెంట్లు అన్నీ చే- చూసుకోవడం కూడా జరిగింది. ఊర్లో కూడా ఆఫీస్ స్టాఫ్తో అందరితో కూడా మంచిగా ఉండేవాడు. ఆ, ఆయన లేని లోటు బాధాకరమే. సో అత్తయ్య గారు కూడా ఇక్కడే ఉన్నారంట. సో ఆమె మా అల్లుడి మరణ వార్త తెలిసి ఆమె కూడా చనిపోవడం జరిగిందని తెలిసింది రాత్రి. సో ఆమెది కూడా బాధాకరమే. వాళ్ళ కుటుంబానికి మనోధైర్యం కల్పించాలని మేము కూడా అందరం సపోర్ట్గా ఉంటామని చెప్పి తెలియజేస్తాం.